ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే,
బిడ్డ, నా తల మీద ఉన్న ఈ తేనెని ఒక్కసారి నువ్వు తాకి చూడు తల్లి, నిజంగా నీ జీవితంలో అద్భుతాల మీద అద్భుతాలు చూస్తావు అని చెప్పి బాబా మనకి ఒక మంచి సందేశాన్ని పంపిస్తున్నారండి. నిజంగా తేనె అనే ఒక మాట వింటే చాలండి, మనకందరికీ కూడా తేనెంటే ఎంత తీయగా ఉంటుందో అలాంటి ఒక విషయం అనేది మన జీవితంలో కూడా జరిగినట్టుగా, ఒక తేనె అంటే ఒక స్వీట్ని తిన్నట్టుగా మనం చాలా వరకు కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటామన్నమాట. అటువంటిది మనం నిజంగా బాబాగారి గుడికి వెళ్ళినప్పుడు కానీ, లేదంటే కనుక ఇలాగ అభిషేకం చేయటానికి బాబాకి మనం ఒక తేనెని సమర్పించి ఇలాగా చేస్తే అంటే అండి, ఇప్పుడు నేను చూపించే ఈ కథలో జరిగినట్టుగా ఒక ఆవిడ చేసిన విధంగా మనం గనక చేయగలిగితే మన జీవితంలో కూడా అద్భుతాల మీద అద్భుతాలు జరగడం అనేది ఖాయమండి. ఇంకా ఆవిడకి ఏమి జరిగింది అనే విషయాన్ని కూడా ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మనందరము కూడా బాబా చెప్పినట్టుగా అన్ని పద్ధతులని మనం ఫాలో చేస్తూనే ఉన్నామండి. ఎప్పుడూ కూడా అండి బాబా గుడికి వెళుతూ ఉంటాము, ఆయన దర్శించుకుంటూ ఉంటాము. అభిషేకం టైంలో కొంతమంది మనం వెళ్ళగలుగుతాము, ఒక్కొక్కసారి వెళ్ళలేకపోతూ ఉంటాము. అటువంటి టైంలో మనం బాధపడాల్సిన అవసరం లేదండి. ఆ టైంలో ఏం చేసింది అని అంటే ఒక భక్తురాలండి, సాధారణంగా ఎప్పుడు కూడా అండి మనం విభూతిని బాబా గారికి అభిషేకం చేసేటప్పుడు విభూది సమర్పిస్తూ ఉంటారు. అభిషేకానికి వెళ్ళినప్పుడు మనం దర్శనం చేసుకునేటప్పుడు అభిషేకాన్ని చూసి అక్కడ చక్కగా ఉండేసి వస్తూ ఉంటామండి. అలా కుదరినప్పుడు ఈ భక్తురాలు ఏం చేసిందంటే అండి, తనకి ఆ రోజున ఇంట్లో వచ్చేసి మామూలుగా అండి తను తేనె ఎక్కువగా ఇంట్లో వాడుతూ ఉంటుందంటండి. అంటే నేను చక్కెరకు బదులుగా తేనె ఎక్కువగా వాడుతూ ఉంటానక్క, మా పిల్లలకు కూడా ఇంట్లో పాలు కలిపించేటప్పుడు కూడా రాత్రిపూట కొంచెం ఒక స్పూను తేనె పాలల్లో కలిపి నేను మా పిల్లలకి ఇస్తూ ఉంటాను. అలాగా నేను షాప్కి వెళ్ళినప్పుడు ఒక తేనె డబ్బాని చూశానక్క. చూడంగానే నాకు బాబాగారి జ్ఞాపకం గుర్తొచ్చింది. ఈరోజు గుడికి వెళుతున్నాను కదా, ఈరోజు తేనెని సమర్పించాలి, బాబా గుడికి వెళ్ళి తేనెతో అభిషేకం చేయించాలి అని నాకు అనిపించిందక్క. నిజంగా అలాగా ఒక పెద్ద డబ్బా, ఒక అరకిలో డబ్బా నేను తీసుకున్నానక్క. ఆవిడ తీసుకొని అలాగ గుడికి వెళ్ళినప్పుడు అలా ఆలోచన రావటం అంటే ఏంటంటే, ఒక తేనెతో ఒక తీయటి విషయాన్ని మనం ఎప్పుడు చేస్తాం, మన ఇంట్లో ఒక స్వీట్ ఎప్పుడు చేస్తాం, మన ఇంట్లో ఒక శుభవార్త విన్న తర్వాత స్వీట్ అనేది చేస్తూ ఉంటాం. ఆవిడకి ఈ ఆలోచన వచ్చింది అని అంటే ఇంకా అలాగా బాబా ఏదో చేయబోతున్నారు, తనకి ఒక మంచి అనేది తన జీవితంలో జరగబోతుంది అనే ఒక ఆలోచన తనకి బాబా కల్పించారనమాట. బాబా కల్పించబట్టే ఇవన్నీ కూడా మనకి ఒక్కొక్క విషయం కూడా జరుగుతూ ఉంటుందండి. అలాగా ఆ రోజు ఒక ఫస్ట్ టైం తను తీసుకువెళ్ళిందండి, ఒక హాఫ్ కేజీ డబ్బాని ఒక తేనెని తీసుకొని వెళ్ళింది గుడికి. అప్పుడు అక్క నేను అభిషేకం చేద్దాం అనుకున్నాను, ఆ టయానికి అభిషేకం చేసేసారనుకుంటా, పూజ బాబాకి బాగా మంచిగా అలంకరించేశారు. నాకు ఇంకా తర్వాత ఏం చేయాలో తెలియలేదు అని అనుకున్నప్పుడు అక్కడ పూజారి గారి దగ్గర అమ్మ ఆయనతో చెప్పేసి, అయ్యా మీరు ఇలాగ పూజ చేసినప్పుడు బాబాకి ఇలాగ అభిషేకం చేయండి అని చెప్పేసి ఇచ్చేసి వచ్చానక్క నేను. ఆ తర్వాత ఏమైంది అని అంటే, వాళ్ళు ఇలా తర్వాత రోజు వెళ్ళినప్పుడు అండి, ఎవరైతే అలా ఆ తేనెని ఇచ్చారో ఆవిడకి అలాగా అభిషేకం చేసిన తర్వాత ఆ తేనెని కొంచెం ఒక చిన్న బాటిల్లో పట్టి అభిషేకానికి వాడిన ఆ తేనెనండి నిజంగా గనక మనం గనక కొంచెం అది మనం ప్రసాదంగా తీసుకున్నా సరే, లేదంటే గనక మనం పాలల్లో వేసుకొని తాగినా సరే చాలా మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. అలాంటిది ఆవిడ ఊహించలేదండి. తన తర్వాత మరుసటి రోజు వెళ్ళినప్పుడు ఆ గురువు గారు అంటే ఆ పూజారి గారు ఆవిడ గుర్తుంచుకొని ఆ తేనెని ఇస్తారు మళ్ళీ అని చెప్పేసి తను అనుకోలేదన్నమాట. అలాగా తనకు ఒక బాటిల్లో వచ్చేసి తేనెని పట్టి ఇచ్చారండి. అమ్మ మీరు అభిషేకానికి ఇచ్చారు కదా, మీరు ఇచ్చినట్టుగా మేము అభిషేకం చేశాము అని. తను చాలా హ్యాపీగా ఫీల్ అయిందండి. ఇంటికి గబగబా ఆ బాటిల్ని తీసుకొని వెళ్ళి, ఎప్పుడు కూడా తన ఇంట్లో ఎక్కువగా తేనె వాడడం అనేది తనకి ఇష్టం కదా, అంటే అలవాటు కదా, పిల్లల కోసం కదా వాడుతూ ఉంటుంది తన కూడా, తనకి పెద్దవాళ్ళకి అందరికీ కూడా. అప్పుడు ఆ బాటిల్ని తీసుకువెళ్ళి ఇంటికి తీసుకువెళ్ళిన తర్వాత ఓపెన్ చేసి చూడంగానే ఆ బాటిల్లో అండి, అంటే ఆ తేనెలో బాబాగారి ఫేస్ నాకు కనిపించింది అక్క. నిజంగా ఇది బాబా ఇచ్చిన ఒక అద్భుతం అక్క. ఎప్పుడైతే నాకు ఇలా కనిపించిందో ఇంకప్పటి నుంచి కూడా అక్క మా ఇంట్లో ఎప్పుడు కూడా నేను చాలా మూడీగా ఉంటూ ఉంటాను, సరిగ్గా ఎప్పుడు కూడా యాక్టివ్గా ఉండలేకపోతూ ఉండేదాన్ని, ఏ పని సరిగ్గా చేసుకోలేకపోతూ ఉండేదాన్ని. ఆ బాటిల్ ఎప్పుడైతే మా ఇంటికి వచ్చిందో, నేను ఎప్పుడైతే ఆ తేనెలో బాబాని చూడగలిగానో, నిజంగా మా ఇంట్లో అన్ని అద్భుతాలేనక్క. అద్భుతాల మీద అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి. మా చిన్న పిల్లవాడైతే, మా చిన్నోడు అసలు మాటే వినడక్క, వాడు అసలు సరిగ్గా చదువుకొని కూడా చదువుకోడు, ఎప్పుడు చూసినా ఫోన్ పట్టుకుంటూ ఉంటాడు. అలాంటిది వాడికి మంచి మార్కులు వస్తున్నాయని వాడు ఇంట్రెస్ట్గా చదువుకోవడం, కూర్చొని చదువుకోవడం చూసేదాన్ని. అంటే అలాగా బాటిల్ తను ఎప్పుడైతే ఇంటికి వచ్చిన తర్వాత ఆ తేనెని అందరికీ కూడా కల్పిస్తూ ఉండేదండి. అంటే పాలల్లో కలిపి మామూలుగా తాగుతున్నట్టుగా అలా కలిపి ఇస్తూ ఉండేవారనమాట. అలాగండి ఇంకా అది అలవాటైన తను ఇంకా వాళ్ళ పిల్లల్లో చేంజెస్ రావటం, ఇంకా హస్బెండ్లో చేంజెస్ రావడం, మంచిగా ఇంట్లో కలిసి రావడం, ఆ కొత్త కొత్త సామాన్లు కొనుక్కోవడం, బంగారం నగలు కొనుక్కోవడం ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. ఇంక అప్పటి నుంచి కూడా అండి ప్రతి వారము కూడా తను ఎప్పుడు వెళ్ళినా కూడా తను ఒక అరకిలోనో ఒక కిలోనో తన వల్ల ఎంతైతే కనుక అంత తేనెని కొనుక్కొని వెళ్ళి గుడిలో బాబాగారికి అభిషేకానికి ఇచ్చేసి తను ఒక చిన్న బాటిల్ని కూడా తీసుకువెళ్ళిస్తుందండి. అంటే అభిషేకానికి ఉండి చేయించుకోలేకపోతే కనుక అభిషేకం టయానికి వెళితే నేను మామూలుగా ఉండి వెయిట్ చేసి చేయించుకొని వస్తానక్క. అలాంటిది ఆ చిన్న బాటిల్తో కూడా తీసుకువెళితే ఆయన గుర్తుంచుకొని నాకు తీసుంచుతారు అని చెప్పేసి నేను వెయిట్ చేస్తానక్క, ఒక్కొక్కసారి టైం కుదరదు నాకు పిల్లలతోటి అని చెప్పేసి ఆ బాటిల్ కూడా ఇచ్చినప్పుడు పనిమాల వాళ్ళు తీసి ఉంచుతారండి. ఎవరైనా సరే మన అభిషేకానికి వెళ్ళినప్పుడు అయ్యా మేము వచ్చినా రాకపోయినా సరే మాకు ప్రసాదం తీసించండి అని చెప్తే వాళ్ళు ఉంచుతారు కదా. అలాగా ప్రతిసారి కూడా నేను తీసుకొచ్చి అది వాడుతూ ఉంటానక్క.
నా జీవితంలో ఎన్నో మార్పులు వచ్చాయి, అద్భుతాల మీద అద్భుతాలు చేస్తున్నారు. ఇంతవరకు కూడా మళ్ళీ కూడా ఏదన్నా ఒక చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా ఆ తేనె బాటిల్ని కొంచెం ఒక తీసుకొని నాలుక మీద అలా రాసుకుంటానక్క నేను. నిజంగా నాకు ఆ టెన్షన్ అనేది తగ్గిపోతుంది, దానికి తగిన పరిష్కారం అనేది బాబా నాకు వెంటనే చూపిస్తూ ఉంటారు. ఇది అక్షరాల నిజమక్క. ఆ తేనెకి అంత మహత్యం ఉంది. బాబా విభూతికి ఎలా అయితే అభిషేకం చేసిన విభూతికి ఎలా అయితే ఒక శక్తి ఉందో అలాగే ఈ తేనెకి కూడా ఒక మంచి శక్తి అనేది ఉందక్క అని చెప్పేసి ఆవిడకి జరిగిన అద్భుతాన్ని మనకి తను తెలియజేయడం అనేది జరిగిందండి. అందువల్ల మీరందరూ కూడా ఒకవేళ మీరు గుడికి వెళ్ళే వాళ్ళైతే కనుక మీకు వీలైతే మీరు కూడా ఇలాగ తేనెని బాబా గారికి సమర్పించండి, అభిషేకానికి చేయమని చెప్పండి, అభిషేకాన్ని చూడండి. అలాంటి ఇంటికి తీసుకొచ్చిన ఒక తేనెని మీరు రోజు కూడా వాడుతూ ఉండండి. విభూతితో వాడుతున్నట్టుగా ఆ తేనెని కూడా వాడుతూ ఉండండి. ఆరోగ్యానికి ఆరోగ్యము బాగుంటుంది. నిజంగా మంచి టెన్షన్ లేకుండా సంతోషంగా ఉంటేనే మనకి కోటి రూపాయలతో సమానం అండి. ఆనందంగా ఉండాలి, ఇంట్లో గొడవలు లేకుండా ఉండాలి, హ్యాపీగా నవ్వుతూ పేలుతూ ఉండాలి, సరదాగా ఉండాలి అని అంటే కనుక బాబా ఇచ్చిన వరం అండి ఇది. అందువల్ల ఈ విషయాన్ని కనుక మీరు ఎవ్వరూ మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ జీవితంలో కూడా బాబా అద్భుతాల మీద అద్భుతాలు మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటారండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.